ఓకే అమ్మా, గుడ్. మీరంతా డాక్టర్స్ అమ్మా. ఎక్కడ ఏ కాలేజ్ అమ్మా? రంగరాయ medical college. Okay అమ్మా, నడుద్దాం రండి. ఎంపీ గారు, మీరు ఆ పక్క వెళ్ళండి, ఆ పక్క నువ్వు నువ్వు ఆ పక్క వెళ్ళు. రాజప్ప ఇట్లా మధ్యలోకి రా, మధ్యలోకి రా. అట్లా కొంచెం జరుక్కోమట్లా, అటు నువ్వు మధ్యలోకి వెళ్ళు, అటు రండి పోనీ.
ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు. ఎందుకంటే ప్రతి థర్డ్ సాటర్డే మా పిహెచ్సిస్లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం, నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం, నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం. ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్, మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు.
ఇప్పుడు యాజ్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది?
చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్. ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ మనకి. ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్. దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఈ మనం చేసిన తర్వాత ఈ ఏడు సెవెన్ ఎయిట్ మంత్స్లో?
ఎస్ సార్, చాలా వరకు ఇంప్రూవ్ అయింది సార్.
ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్క్యులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం. What is your understanding అమ్మా? సర్క్యులర్ ఎకానమీ,
Sorry sir, I didn't get.
Circular economy ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం. సర్క్యులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు.
E waste and biomedical waste management re I mean recycling recycling all the
ప్రతి ఒక్క దానికి వేస్ట్ నుంచి how to create wealth, recycling, reuse and also
all the waste, plastic, e waste, everything recycle చేసి some way or the other దాన్ని మళ్ళీ యూటిలైజ్ చేయడానికి, so that అలా యూటిలైజ్ చేయడం వల్ల మనకి వాటర్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ ఇలాంటివన్నీ కొంచెం డిక్రీజ్ చేయొచ్చు సార్.
yes అదేమ్మా, దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చాం, దాన్నే సర్క్యులర్ ఎకానమీ.
Okay.
ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ are reuse కానీ మళ్ళీ back to
It's original route and మళ్ళీ మన సాయిల్లో పెట్టి మనం మళ్ళీ యూజ్ చేయొచ్చు.
yeah యా.
ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు?
One fifty members batch, two hundred members batch sir.
ఎంతమ్మా మీ ఒక బ్యాచా?
ఒక batch two hundred two thousand seventeen batch sir నాది.
మీ బ్యాచ్ ఏ ఇయర్ అమ్మా మీరు? సెవెంటీ.
నాది అయిపోయింది సార్, మెడికల్ ఆఫీసర్ చేస్తాను.
స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో, లేకుంటే తగ్గాయా?
బాగున్నాయి సార్ స్టాండర్డ్స్.
పాత కాలేజ్ ఎప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా?
కాకినాడ
నీదమ్మా?
రాజమండ్రి.
రాజమండ్రి. ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు. మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా?
ఎస్ సార్, చూస్తున్నాం.
సిస్టంలో చాలా మార్పులు వచ్చాయి సార్. బేసిక్ థింగ్ is మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం. As a doctor as a doctor మాకు బేసిక్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్.
ఏదో doctor.
అండ్ మోరోవర్ నెక్స్ట్ ఏంటంటే మనకి అంటే ఈ సాసా ప్రోగ్రామ్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టార్ బార్న్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్. డెంగ్యూ, మలేరియాస్ అన్నీ కూడా.
మీకు విజిబుల్ కనపడుస్తుందమ్మా అది?
ఎస్ సార్, హాస్పిటల్ పిహెచ్సిస్లో వచ్చే పేషెంట్స్ బట్టి కూడా మాకు తెలుస్తుంది sir.
కమ్ కమ్యూనికల్ డిసీజెస్ని కొంతవరకైనా కంట్రోల్ అయినాయా?
Yes sir, yes sir, yes sir.
Water born కానీ మస్కిటో బార్న్ కానీ రెండు కంట్రోల్ అవుతున్నాయి.
Water borne, vector vector borne diseases అన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు మా పిహెచ్సిలో మేము క్లీన్లీనెస్ అనేది మేము చేసుకుంటాం sir. It was not a program for spread. ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ ఫీల్డ్ స్టాఫ్ అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు.
సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. యా,
సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన వచ్చి.
బిగినింగ్ అమ్మా, ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసాం, ఎనిమిది నెలలు అయింది ఇప్పటికి. నమస్కారం అమ్మా. నమస్కారం బాబు. నమస్తే అమ్మా. Hi doctor, good. మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం, సంతోషం. I wish all the best. Congrats, congrats. Sir thank you. Demon అమ్మా. ఓకే అమ్మా, గుడ్. అంటే బాగున్నావా? ఓకే అమ్మా, thank you.
వాడపల్లి ఎవరా సార్? వాడపల్లి వాడపల్లి అండి చైర్మన్ సార్.
ఇది యా
అన్నయ్యకి ఇద్దాం, అన్నయ్యకి ఇద్దాం అండి.
చూద్దాం, మహా చూద్దాం, మాట్లాడదామా? అదే
సార్ నమస్తే సార్. చంద్రబాబు గారు.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు సార్.
సార్, మా చిన్నప్పటి నుంచి ఉంది సార్, చిన్నప్పటి నుంచి. ఓకే, ఓకే, ఈ పని అయిపోయింది.